Manchu Bhaktavatsalam Naidu alias Mohan Babu గారు సినిమా ఇండస్ట్రీకి వచ్చి 50 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా ఎ పర్ల్ నైట్ ట్రిబ్యూట్ అని చెప్పేసి మంచు విష్ణు ఒక మంచి ఈవెంట్ని కండక్ట్ చేయబోతున్నాడు. అది 22 అటో ఇటో, we don't know. Next, ఆ తర్వాత మోహన్ బాబు గారు తన అత్యంత సన్నిహితులని, తనతో పాటు పనిచేసిన వాళ్ళని, తనకు సపోర్ట్ చేసిన వాళ్ళని, తను గుర్తుంచుకోదగ్గ మనుషుల్ని ఈరోజే దస్పల్లా హోటల్కి పిలిచి ఇంకో పార్టీ ఇవ్వనున్నాడనే వార్త బయటకు వచ్చింది. మరి ఇది ఎంతవరకు నిజమో తెలియదు. బట్ ఈవెన్ దో సినిమా ఇండస్ట్రీకి స్వర్గం నరకం అనే సినిమా ద్వారా ఆయన వచ్చాడు. ఆయనతో పాటు అన్నపూర్ణమ్మకు కూడా అదే ఫస్ట్ ఫిలిం అనుకుంటా. ఎస్, అదే ఫస్ట్ ఫిలిం, దాసరి గారి డైరెక్షన్. అది ఇప్పటికీ 50 ఏళ్ళు అయిపోయింది. అండ్ ఈ 50 ఏళ్లలో ఆయన ప్రస్థానంలో దాదాపుగా అటు ఇటుగా 600 వైపు 600 సినిమాలు చేశాడు. అన్ని క్యారెక్టర్లు వేశారు. అంటే ఇండస్ట్రీలో ఒక లెజెండ్ అని చెప్పుకోవడానికి విలన్ పాత్రలు చేశారు, తమ్ముడి పాత్రలు చేశాడు, అన్న పాత్రలు చేశాడు, కామెడీ విలన్గా చేశాడు, కామెడీ హీరోగా చేశాడు, హీరోగా చేశాడు, బరువైన పెదరాయుడు లాంటి పాత్రలు, రాయుడు లాంటి పాత్రలు పోషించాడు. చాలా కోపిష్టి లాంటి విలక్షణ నటుడు కాబట్టి యమదొంగ, ఈవెన్ శాకుంతలం ఇలాంటి అండ్ కన్నప్ప ఇట్లాంటి డిఫరెంట్ రోల్స్ కూడా ప్లే చేశాడు. చాలా చేశాడు. తన పాటలు పాడాడు, డ్యాన్సులు చేశాడు, అందరి హీరోయిన్లతో ఆడి పాడాడు. అండ్ ఒక పరిపూర్ణ నటుడు అంటే ఎవరు అంటే చెప్పుకుంటే కొంతమంది నటులు ఉన్నారు ఇండస్ట్రీలో, అందులో మోహన్ బాబు గారు ఒకరు. ఇంకా చాలా అరుదుగా చెప్పాలి అంటే ఎన్నో వేషాలు, ఎన్నో రకాల పాత్రలు, ప్రతి సినిమాకు different kind of hair style, different kind of make over, different kind of mannerism, ఇవన్నీ చూపించుకుంటూ వీడెవడండి బాబు, తప్పు చేసి పప్పుకోడు లాంటి సినిమాలు అప్పట్లో కూడా సందేశాత్మక సినిమాలు. ఇప్పటికీ పేకాట అనేది ఆగిపోయిందంటే సోగ్గాడి పెళ్ళం వల్లే అని చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పటికీ ఒక భార్య విలువని తెలిపింది ఎవరు అంటే మోహన్ బాబు గారే పెద్దరాయుడు సినిమా ద్వారా అని అందరూ మాట్లాడుకుంటారు. అండ్ ఇట్లా ఒకటి కాదు రెండు కాదు బోల్డ్ అన్ని సినిమాలు విలన్గా చేశాడు, కామెడీగా చేశాడు, బరువైన పాత్రలో చేశాడు. పెద్దరాయుడు లాంటి సినిమాలో రెండు వేరియేషన్స్, ఒక ఒక స్ట్రిక్ట్ పెదరాయుడు లాగా ఉండాలి, అలాగే అమాయకమైన తమ్ముడి వేషంలోనూ నటించాలి. అండ్ అలాగే ఎన్నో కొండవీటి సింహాసనం, ఇట్లా చూసుకుంటూ పోతే బోలెడన్ని సినిమాలు, దాసరి గారి కాంబినేషన్లో కూడా చాలా సినిమాలు, అండ్ పెద్ద పెద్ద హీరోయిన్స్ కాంబినేషన్లో చాలా సినిమాలు. అండ్ మళ్ళీ ప్రతి సినిమా విషయం పక్కన పెడితే తన ప్రొడక్షన్లో కూడా ఒక నిర్మాతగా డిసిప్లిన్ని మెయింటైన్ చేసిన వాళ్ళు ఎవరు అంటే ఇప్పటికీ కూడా చెప్పుకునేది మోహన్ బాబు గారి పేరే. అండ్ ఇప్పుడు ఇందాక నటుడిగా మాట్లాడుకున్నాం, ఒక నిర్మాతగా మంచి ప్రొడక్షన్ హౌస్ నుంచి ఎప్పటి నుంచో గొప్ప గొప్ప సినిమాలు తీశాడు. అండ్ వాళ్ళ ముగ్గురు పిల్లలు నిర్మాతలే. యాక్చువల్లీ ఇందాక మంచు మనోజ్ కూడా ఏదో ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ చేయాలనుకున్నాడు. విష్ణు గారు already 24 frames factory and his own వేలో తను వెళ్ళిపో ఆవా ఎంటర్టైన్మెంట్స్లో తను ఉన్నాడు. అండ్ నెక్స్ట్ మంచు లక్ష్మీ ప్రసన్న గారి గురించి ఆల్రెడీ తెలిసిందే. ఇలా ఒకరిని మించి ఒకరు, ఒకరిని మించి ఒకరు పిల్లలు నిర్మాతలుగాను, యాక్టర్స్ గాను, హీరోలు గాను విలక్షణ పాత్రలు చేసుకుంటూ అందరూ అందరే అలా వెళ్ళిపోయాడు. ఈవెన్ మంచు మనోజ్ కూడా మొన్నటిదాకా హీరోగా వచ్చిన ఈ మధ్యకాలంలో విలన్ పాత్రలు కూడా వేశాడు. ఈ రకంగా ఆ మధ్యలో పాండవులు పాండవులు తుమ్మెద లాంటి దాంట్లో ఆడవేషం వేశాడు. సో అందరికీ అందరూ మోహన్ బాబు గారు, అలాగే తన ముగ్గురు పిల్లలు, ఈ నలుగురు. అండ్ నెక్స్ట్ తరం మళ్ళీ కన్నప్పలో మనం చూస్తాం విష్ణు గారి పిల్లలు, వీళ్ళందరూ కూడా నటనకి వాళ్ళ సేవను అందించినట్టే. ఇంకా చెప్పాలి అంటే ఎప్పటి నుంచో ఉన్నారు. సో ఆయన కూడా గ్రాండ్గా ట్రిబ్యూట్ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. 50 ఏళ్ళు సినిమా ఇండస్ట్రీలో ప్రస్థానం పూర్తి చేసుకున్నందుకు నాకు తెలిసి ఇండస్ట్రీ నుంచి అందరూ వస్తారు, అందరికీ ఆహ్వానం ఉంటుంది. ఆయనకి ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, ఎవరితో గొడవ పెట్టుకోవాలని లేదు, ఎవరిని గిల్లాలని లేదు. అందరూ ఒకటిగా ఉంటే చూడాలన్న ఆశ ఎప్పటి నుంచో ఉంటుంది మోహన్ బాబు లాంటి వాళ్ళకి. కాబట్టి నాకు తెలిసి ఇది మోహన్ బాబు గారి ఈవెంట్ అనే విషయం పక్కన పెడితే తెలుగు సినిమాకే జరుగుతున్న ఒక స్పెషల్ ఈవెంట్లా చెప్పొచ్చు. ఎందుకంటే అందరినీ కలుపుకుంటూ వెళ్ళడం, ఓ వజ్రోత్సవ వేడుక, ఓ స్వర్ణోత్సవ వేడుకలాగా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళందరూ రావాలి, ఆయనతో పనిచేసిన వాళ్ళందరూ రావాలి, ఆయన మనోళ్ళు అనుకున్న వాళ్ళందరూ రావాలి, మన వాళ్ళు అనుకున్నా అనుకోకపోయినా అందరూ రావాలి. కళని నమ్ముకున్న ప్రతి ఒక్కరూ ఆ ఈవెంట్కి వచ్చి ఆయనని అభినందించి ఆయనకు ఒక విషెస్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. But such a beautiful event. మరి వెన్యూ ఎక్కడ ప్లాన్ చేస్తున్నారో ఏంటో తెలీదు. ప్రజెంట్ అయితే తిరుపతిలో యూనివర్సిటీలో ఉంటుందేమో అని అనుకున్నాను, ఎందుకంటే ప్రతి బర్త్డే అక్కడే జరుపుకుంటాడు. బట్ ఇది బర్త్డే కాదు, ఇది ఒక స్పెషల్ ఈవెంట్. దీనికి ఏమైనా స్పెషల్ వెన్యూ ఫిక్స్ చేశారా, లేకపోతే ఇంకేమైనా అరేంజ్ చేశారనే వార్తలు అయితే రావాలి. బట్ ఈ రోజు అయితే దస్పల్లాలో అత్యంత ఆప్తులు, అత్యంత సన్నిహితులు, అత్యంత ప్రియమైన వాళ్ళు, దగ్గరి వాళ్ళు, వాళ్ళతో కలిపి ఒక చిన్న పార్టీ అయితే ఉంది. మరి దానికి ఎవరెవరు వస్తారు, అది ఎలా జరిగింది అనేది రేపు మాట్లాడుకుందాం. పార్టీ అయిపోయిన తర్వాత ఎలాగో మనకి విజువల్స్, ఆ ఎఫెక్ట్స్ ఇవన్నీ వస్తాయి కాబట్టి. Thank you so much.